హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఇంకా నేనైతే ఇక్కడ గరికనైతే కలెక్ట్ చేసుకున్నాను మా పెరట్లో. ఇంకా మా పిన్ని అయితే నాకు దర్భం తెచ్చిచ్చింది.
నేను దర్భం అని చెప్పాను కదా, సో ఇదే అది దర్భం. ఇలా పెద్ద పెద్దగా ఆకులు ఇలా ఉంటాయి, ఇంత లాంగ్ ఉంటుంది. దర్భం అంటే సర్వశుద్ధి, సర్వము శుద్ధి చేసే సర్వశుద్ధి, దీన్నే మేము దర్భం అంటాము. ఇప్పుడు దీన్ని ఎందులోకి వేసుకోవాలనేది చూపిస్తా. ఏదేది మా ఇంట్లో ఏమేమి ఉన్నాయో నేను అన్నిట్లోకి వేసేస్తాను.
ఇక్కడైతే నేను ప్రతి ఒక్క దాంట్లోకి వేస్తున్నాను. నీళ్ళ బిందెల్లోకి, ఇంకా అయితే పోపు డబ్బాల్లోకి, బియ్యం డబ్బాల్లోకి, మసాలా డబ్బాల్లోకి, అంత ఏ ఏ పదార్థాలు మనం రీయూజ్ చేస్తామో ప్రతి ఒక్క దాంట్లోకి మనం వేసుకోవాలి, ఏది కూడా వదలకూడదు. ఇంకా నేను కూడా ప్రతి ఒక్క దాంట్లోకి వేసేసాను. ఇంకా అలాగే వాటి పైన కూడా కొంచెం కొంచెం అలానే పెట్టాను. ఆ సూర్యుడి నుంచి వచ్చే మనకు చెడు కిరణాలు అనేవి మన ఇళ్ళ మీద కానీ మన మీద కానీ పడుతూ ఉంటాయి. సో అందుకే మనం ఇలా వేసుకోవాలి. వేసుకుంటే ఆ కిరణాలు అనేవి మన మీద పడ్డా కూడా ఒకవేళ ఈ దర్భం అనేది లాగేసుకుంటుంది. ఆ లాగేసుకున్నప్పుడు ఆ ఏ చెడు అయితే ఉంటుందో ఆ దర్భంలోకి వెళ్ళిపోతుంది, మనకు ఎటువంటి చెడు జరగదు. ఆ సంపులో కూడా నేను వేసుకున్నాను. ఇంకా కొంచెం అయితే ఇంటి పైన కూడా వేసుకున్నాను.
మార్నింగ్ అవగానే నైట్ అయితే చంద్రగ్రహణం పూర్తయింది కదా, సో ఇంకా మార్నింగ్ లేవగానే ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని దేవుని పూజ అయితే చేసుకుని ఇంకా మనం ఇంట్లో దర్భం ఎక్కడైతే పెట్టుకున్నామో అక్కడ అవన్నీ తీసేసుకోవాలి. ఇంకా నేనైతే బయట ఉన్నవన్నీ తీసుకొని వచ్చాను. ఇంకా ఇంట్లో ఉన్నవన్నీ తీసుకుని ఇంకా వీటిని ఎక్కడ తొక్కే చోట వేయకూడదు. మనమైతే ఎక్కడ ఎవ్వరు తొక్కని చోట వేసుకోవాలి, లేదంటే ఎక్కడైనా పారే నీటిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం శివాలయానికి అయితే వెళ్ళి పూజ చేసుకుని రావాలన్నమాట, చాలా మంచిది అవుతుందని. సో ఇంకా నేనైతే ఇంట్లో ఉన్న వాటిని తీసుకుని ప్లేట్లో వేసుకుంటాను.
ఇంకా ఇక్కడైతే నైట్ ఎందులో వేసుకున్నామో అందులో ప్రతి ఒక్క దాంట్లోనూ గుర్తు పెట్టుకొని మార్నింగ్ లేవగానే ప్రతి ఒక్క దాంట్లోనూ మనం ఇక్కడ తీసేయాలి.
అన్నిటినీ ఒక కవర్లో పెట్టేసుకొని ఏది ఎక్కడ పడకుండా మనం తీసుకెళ్ళి నీళ్ళలో వేసేద్దాము.
ఇంకా గ్రహణం అయిన మరుసటి రోజు అయితే మనం ఖచ్చితంగా శివాలయానికి కానీ ఏదైనా ఒక దేవాలయానికి కానీ వెళ్ళాలన్నమాట. ఇంకా మేమైతే ఇక్కడ మా ఊర్లో శివాలయం ఉంది. శివాలయానికి వెళ్ళడానికైతే పూజా సామాగ్రిని అయితే కొనుక్కుంటున్నాము. ఇంకా మా ఊర్లో అయితే వచ్చేసి శివాలయం వాటర్ ఫాల్స్ పక్కనే, మా ఊరి చెరువు పక్కనే ఉంటుంది, చెరువు కానుకొని ఉంటుంది. ఇక్కడైతే వ్యూ చాలా బాగుంటుంది. ఇకైతే ఎంత పచ్చగా ఉందో చూడండి, వ్యూ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇంకా శివాలయం దగ్గరికి వస్తే మాత్రం ఇక్కడ ఆర్చ్ అనేది ఇంకా కడుతూనే ఉన్నారు. గుడిని ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేస్తూనే ఉన్నారు. మార్నింగే పూజలు అనేది స్టార్ట్ అయిపోయాయి. మేము రావడం కొంచెం లేట్ అయింది. ఇక్కడ ఫస్ట్గా అయితే మనం నైట్ వేసుకున్న దర్భాన్ని మార్నింగ్ తీసేసుకుని వచ్చేసాం కదా, సో దాన్ని నేనైతే ఫస్ట్ ఇక్కడ నీళ్ళలో వేసి నమస్కారం చేసుకొని ఇంకా తర్వాత పూజ చేసుకోవడానికైతే గుడిలోకి వెళ్దామని చెప్పేసి మేమైతే ఇక్కడ వెళ్తున్నాము. చూడండి.
ఇంకా గుళ్ళోకి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చాం కానీ అంతగా భక్తులైతే లేరు. మార్నింగ్ అయితే వచ్చి పూజ అనేది చేసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ గుళ్ళో అడుగు పెట్టగానే ఏదో ఒక పాజిటివ్ వైబ్ అనేది ఆ మనసులో చాలా బాగుంది. గుడికి వెళ్ళడమే మనశ్శాంతి కోసం. ఆ మనశ్శాంతి మనకి దక్కితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ రోజంతా చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇంకా ఇక్కడైతే మేము రాగానే పూజారి గారు అయితే లేదు. ఇంకా నేనే పూజ అన్నది స్టార్ట్ చేసుకున్నాము. ఫస్ట్ నంది దగ్గర పూజ చేసుకున్నాం. ఇంకా లోపలికైతే గర్భగుడిలోకి వెళ్ళకూడదు, నంది దగ్గరే పూజ చేసుకోవాలి మనమన్నది. ఏమో ఇక్కడ నా చేత్తోనే పూజ చేయించుకోవాలని ఆ దేవుడు రాసి పెట్టాడేమో, అందుకే నా చేత్తోనే నేను పూజ చేసేంత వరకు పూజారి గారు అయితే రాలేదు. నాకైతే చాలా సంతోషం అనిపించింది నా చేతులతో నేను పూజ చేసుకోవడం. ఇక్కడ ఉన్న పూలతో మొత్తం ఇలా డెకరేట్ చేసేసి తర్వాత ధూపం అంతా పెట్టుకుని పూజ అనేది చేసుకున్నాను నంది దగ్గర. చాలా అయితే చాలా మనశ్శాంతిగా చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకైతే శివాలయానికి వెళ్ళినప్పుడు మనం డైరెక్ట్గా శివుని దగ్గర చెప్తే ఏది వినడు. మనం ఫస్ట్ శివుని ముందు ఉంటారు కదా నంది, ఆ నంది చెవిలో చెప్తేనే మన కోరికలు ఏదైనా సరే నెరవేరుతాయి. నేనైతే ఇక్కడ నంది దగ్గరే మొత్తం నాకు ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ నేను నంది దగ్గరే చెప్పి శివయ్యకి చెప్పమని చెప్పి నేనైతే ఇక్కడ కోరుకుంటున్నాను. ఇంకా అయితే పూజ అన్నది ముగిసిపోయింది. పూజ అంతా అయిన తర్వాత ఇక్కడ పూజారి గారు అన్నది వచ్చారు చూడండి.
ఇక్కడ శివాలయం అయినా కూడా ఏ భేదభావం లేకుండా, ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా ఇక్కడ ముస్లిమ్స్ ఆవిడ ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తుంది చూడొచ్చు. ఎటువంటి కుల భేదాలు లేకుండా ఉంటే ప్రపంచం ఎంత బాగుంటుందో కదా.